రవితేజ గారి one of the successful movie విక్రమార్కుడులో ఒరే సత్తి పాలిటొచ్చిందా అంటూ డైలాగ్ చెప్పిన ఈ బుడ్డోడు మీకు గుర్తున్నాడా? ఇతని అసలు పేరు రవిరాజ్ రాథోడ్. నాన్న వాళ్ళందరినీ కోల్పోయి మద్యానికి బానిసై తన జీవితం ఎటుపోతుందో తెలియని దుర్భర స్థితిలో ఉన్నారు. అయితే రవిరాజ్ రాథోడ్ని కొంతమంది గుర్తుపట్టారు. రీసెంట్గా సోషల్ మీడియా ద్వారా ఆయన ఫేమస్ అయ్యారు. ఒక ఇంటర్వ్యూలో Raghava Lawrence గారు ఆయనకు సాయం చేసిన విషయం గురించి రవిరాజ్ రాథోడ్ రాథోడ్ చెప్పుకొచ్చారు. Raghava Lawrence గారు నన్ను దత్తత తీసుకుని స్కూల్లో జాయిన్ చేశారు. కానీ సంవత్సరంలోపే పారిపోయాను. ఇప్పుడు ఆయన కలవడానికి అందుకే భయంగా ఉంది. ఆయన ఎక్కడ కొడతారో తిడతారో, స్కూల్ నుంచి పారిపోయానని, అందుకే ఆయన్ని కలిసే ధైర్యం లేదు అంటూ చెప్పుకొచ్చారు. అయితే ఆ వీడియో కాస్త Raghava Lawrence గారికి చేరిందట. దానిపై ఆయన రీసెంట్గా స్పందించారు. ఆ వీడియో చూస్తుంటే నా గుండె ద్రవిస్తుంది. Telugu movie mass movie shooting టైంలో అతన్ని కలిశాను. తనని స్కూల్లో జాయిన్ చేశాను. సంవత్సరం తర్వాత తన స్కూల్ వదిలేసి వెళ్ళిపోయాడని తెలిసింది. అప్పటి నుంచి తను మిస్ అయ్యాడు. తనని కనిపెట్టడానికి చాలా ప్రయత్నాలు ప్రయత్నాలు చేశాను, కానీ ఇన్ఫర్మేషన్ లేదు. చాలా సంవత్సరాల తర్వాత తనని ఇలా చూస్తుంటే చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది. ఒక ఇంటర్వ్యూలో తను నేను తిడతాను కొడతానని భయపడుతున్నట్టు అర్థమవుతుంది. కానీ నేను ఇది చెప్పాలనుకుంటున్నా, నేను తనని కొట్టను తిట్టను, తనని ఒక్కసారి చూడాలనుంది అంటూ Raghava Lawrence గారు తన అడ్రస్తో సహా ఆ ట్వీట్ చెప్పుకొచ్చారు. Raghava Lawrence గారి పెద్ద మనసుకి ప్రతి ఒక్కరూ ఫిదా అవుతున్నారని చెప్పాలి.